Kollywood star hero Dhanush, young beauty Mrunal Thakur డేటింగ్లో ఉన్నట్టు గత కొద్ది కాలంగా పలు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఎలాంటి సినిమాల్లో నటించినప్పటికీ ప్రేమలో పడినట్లు వార్తలు రావడంతో అంతా షాక్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే ధనుష్ మృణాల్ పుట్టినరోజు పార్టీకి హాజరు కావడంతో అంతా డేటింగ్ వార్తలు నమ్మడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ధనుష్ సినిమా ఈవెంట్కు సైతం మృణాల్ వెళ్లడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. వీరిద్దరూ కలిసినప్పుడు మరీ క్లోజ్గా కనిపించడంతో డేటింగ్ వార్తలు జోరందుకున్నాయి. గత కొద్ది కాలంగా వీరికి సంబంధించిన ఏదో ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయినప్పటికీ వీరిద్దరూ స్పందించలేదు. అయినప్పటికీ పుకార్లు ఆగడం లేదు. వీరు పెట్టే పోస్టులతోనూ చిక్కుల్లో పడుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ధనుష్ ఇన్స్టాగ్రామ్ ద్వారా పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారింది. ఓ బీచ్ వద్ద నిల్చొని ఉన్న black and white photo share చేస్తూ అనుకోని సంఘటనలు అద్భుతాన్ని సృష్టిస్తాయని అనే క్యాప్షన్ జతచేశాడు. ఈ పోస్ట్ను మృణాల్ లైక్ చేయడంతో చర్చనీయాంశంగా మారింది. ఇక అది చూసిన నెటిజన్లు వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని, అందుకే ధనుష్ లాంటి అర్థం కాని పోస్ట్ పెట్టాడని అంటున్నారు. అంతేకాకుండా ఆ ఫోటో మృణాల్ తీసిందని పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. కాగా ధనుష్కు ఇప్పటికే పెళ్లైన విషయం తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. కానీ పెళ్లైన కొద్దేళ్లకే మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నట్లు సమాచారం. దీంతో ఐశ్వర్య రజనీ ఇంట్లో ఉంటుండగా ధనుష్ ఒంటరిగా ఉంటున్నాడు. ఇక 42 ఏళ్ల వయసులో ఆయన రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం.